సేవకునికి ఇచ్చుటలో విసుకవద్దు. దేవుని సేవకునికి మీరు ఇవ్వటములో, ప్రేమ చూపటములో మీరు నిర్లక్ష్యము వహించవద్దు, లేక విసుకవద్దు అని ప్రభు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సేవకునికి పరిశుద్ధ గ్రంథములో ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో దేవుని యొక్క వాక్య భాగంలోని సారాంశాన్ని మనం ఆలోచన చేస్తే, ఇశ్రాయేలీయుల యొక్క పన్నెండు గోత్రములలో నుండి తన మందిర పరిచర్య చేయుటకు దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడంటే లేవీయులను ఏర్పాటు చేసుకున్నాడు. మిగతా పదకొండు గోత్రముల వారికి దేవుడు స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. ఈ పదకొండు గోత్రములలో ఉన్నటువంటి వారు స్వాస్థ్యములుగా పొందుకుని ఆ స్వాస్థ్యములలోనంట దశమ భాగములను దేవుని సేవకులకు అర్పించాలని, ప్రతిష్ట అర్పణలను దేవుని సేవకులకు అర్పించాలని దేవుని యొక్క వాక్య సందేశంలోని మర్మాలనుగా దేవుడు జ్ఞాపకం చేశారు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సేవకునికి ఇచ్చినది దేవునికి ఇచ్చినట్లే అని ప్రభు జ్ఞాపకం చేస్తారు. అందుకనే మత్తయి సువార్తికుడు ఒక మాట అంటాడు, పదో అధ్యాయము నలభై రెండో వచనంలో అంటాడు కదా, కనుక సేవకునికి ఇచ్చుటలో మీరు విసుకవద్దు, ఇచ్చుట ద్వారా తిరిగి మీకు అది ఇవ్వబడును అని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంది.